అలసత్వం ఉన్న రామలింగుడి చతురమైన పథకం. ఒకప్పుడు తెనాలి రామలింగడు అనే ఒక తెలివైన కవి ఉండేవాడు. ఆయన జ్ఞానం, హాస్యం, చాతుర్యం వల్ల రాజు కృష్ణదేవరాయల కోర్టులో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నాడు. కాని రామలింగుడి గురించి ఒక చిన్న విషయానికి అందరికీ తెలిసి ఉండేది. ఆయన చాలా అలసత్వం కలవాడు. పని చేయకుండా ఎలా తప్పించుకోవాలో ఎప్పుడూ ఆలోచించేవాడు. ఒకసారి రాయల కోర్టులో ఒక పెద్ద విందు ఏర్పాటైంది. అందరు కవులు, మంత్రులు, సైనికులు విందులో పాల్గొనాల్సి వచ్చింది. ఆ విందు కోసం చాలా పనులు కూడా ఉండేవి. ప్రతి ఒక్కరికి ఒక్కో పని అప్పగించారు. రామలింగుడికి మాత్రం కష్టమైన పని రాకుండా ఎలా తప్పించుకోవాలో ఆలోచన మొదలైంది. ఆయన చాతుర్యాన్ని ఉపయోగించి ఒక తెలివైన పథకం వేశాడు. విందు రోజున రామలింగడు దగ్గరలో కూర్చున్న మంత్రులతో ఇలా అన్నాడు. మనమందరం కలిసి విందు ఏర్పాట్లు చేస్తే ఎవరూ అలసట చెందరు. అందుకే మనం ఒక విధానం పాటిద్దాం. నేను మొదటగా కొంచెం చేస్తాను, తర్వాత నువ్వు కొనసాగించు, ఆ తర్వాత ఇంకొకరు. ఇలా వంతుల వారీగా చేస్తూ పోతే సులభమవుతుంది. అందరూ రామలింగుడి మాటలు విని అంగీకరించారు. కాని ఆయన చేసిన పని ఏమిటో తెలుసా? రామలింగడు మొదటగా ఒక చిన్న గిన్నెను తీసుకుని దానిలో నీళ్లు పోశాడు. ఇది నా వంతు పని అని చెప్పాడు. తరువాత మిగతావారికి వంతు ఇచ్చాడు. అలా ఒక్కొక్కరూ పెద్ద పెద్ద పనులు చేస్తూ పోయారు. వంట చేయడం, విందు హాలు అలంకరించడం, ఆహారం వడ్డించడం మొదలైనవి. చివరికి విందు అద్భుతంగా జరిగింది. రాజు ఆనందపడి అందరినీ ప్రశంసించాడు. రామలింగడిని కూడా చూసి, నువ్వు కూడా నీ వంతు పనిచేశావు కాబట్టి నిన్ను మరిచిపోలేను అని నవ్వుతూ అన్నాడు. అసలు చూస్తే రామలింగడు ఒక చిన్న పని మాత్రమే చేసి పెద్ద కష్టం లేకుండా తప్పించుకున్నాడు. అందరూ శ్రమపడ్డా ఆయన మాత్రం తన అలసత్వాన్ని తెలివిగా ఉపయోగించి మిగిలిన వారిని మభ్యపెట్టాడు. కథ నుండి బోధ: తెలివిగా ఆలోచిస్తే కష్టాలను తేలికగా తప్పించుకోవచ్చు. కాని ఎక్కువగా అలసత్వం చూపడం ఎప్పుడూ మంచిది కాదు.